తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం, కార్వేటి నగరం శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం, శ్రీనివాసమంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయాల్లో సోమవారం దీపావళి ఆస్థానం శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో ఆలయ ప్రాంగణంలోని శ్రీ పుండరీకవల్లి అమ్మవారి ఆలయం నుండి సాయంత్రం ఐదున్నర గంటల నుండి ఆరున్నర గంటల మధ్య నూతన వస్త్రాలు, దీపాలు తీసుకువచ్చి శ్రీవారికి సమర్పించారు. అనంతరం దీపావళి ఆస్థానం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద జీయర్ స్వామి, చిన్న జీయర్ స్వామి, ఆలయ ఏఈఓ ఏబిఎన్ చౌదరి, సూపరింటెండెంట్ చిరంజీవి, ఆలయ అర్చకులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో దీపావళి సందర్భంగా రాత్రి ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు దీపావళి ఆస్థానాన్ని ఘనంగా నిర్వహించారు. దీపావళి సందర్భంగా సోమవారం రాత్రి ఏడు గంటలకు తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం నుండి నూతన వస్త్రాలు, దోశపడి, దీపాలు తీసుకువచ్చి శ్రీ కోదండరామస్వామి వారికి సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయంలో నిర్వహించే సహస్ర కలశాభిషేక సేవ, హనుమంత వాహన సేవను టీటీడీ రద్దు చేసింది. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Nagaratna, temple inspector Suresh, ఆలయ అర్చకులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. శ్రీనివాసమంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో దీపావళి సందర్భంగా దీపావళి ఆస్థానం శాస్త్రోక్తంగా జరిగింది. ఈ కార్యక్రమంలో టీటీడీ అధికారులు, ఆలయ అర్చకులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో దీపావళి సందర్భంగా దీపావళి ఆస్థానం శాస్త్రోక్తంగా జరిగింది. ఈ కార్యక్రమంలో టీటీడీ అధికారులు, ఆలయ అర్చకులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
హృదయ సరసిజే బోధ కారుణ్యలక్ష్మీ.